ఆనందామృతపూరితా హరపదాంభోజాలవాలోద్యతా స్థైర్యోపఘ్నముపేత్య భక్తిలతికా శాఖోపశాఖాన్వితా ఉచ్చైర్మానసకాయమానపటలీ మాక్రమ్య నిష్కల్మషా నిత్యాభీష్టఫలప్రదా భవతు మే సత్కర్మ సంవర్ధితా. పరమేశ్వర సేవానురక్తి నీటి బోధగాను, పరమశివుని చరణ కమలము పాదుగాను, చిత్తస్థైర్యము ప్రాగుడు కొయ్యగాను అమరగా బయలుదేరి కొమ్మలతో రెమ్మలతో కూడినదై క్రమముగా ఉన్నతములైన మనస్సులు అనే పందిళ్ల మీదికి ప్రాగి చీడ మొదలైన దోషాలచే శిథిలము కాకుండా ఉన్న ఈ భక్తిలతామ తల్లి పురాకృత పుణ్యకర్మలనే దోహద క్రియలచే వృద్ధి పొంది నా మనస్సునకు ఇష్టమైన శాశ్వత ఫలములను ఫలించుగాక. శివాయ గురవే నమః.